హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes.
ఇవాళ మన రెసిపీ దొండకాయ పెద్దుల్లిపాయ కారం. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి.
బండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ కాగిందండి. మనము ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ దొండకాయ ముక్కలు వేసుకుందామండి. నూనె కాగింది. ఇప్పుడు దొండకాయ ముక్కలు అన్ని వేగాలండి. వేగనించుకొని పక్కన ఉంచుకుందామండి. వేయించుకొని పక్కన ఉంచుకుందాం.
అది వేగేలోపు ఒక జార్ తీసుకోండి. జార్లో ఉల్లిపాయలు వేసుకోండి. మనం తరు ఉల్లిపాయ ఒకటి ఒక అంటే దొండకాయ ముక్కల్ని బట్టి మనం ఉల్లిపాయలు తరుక్కొని ఉంచుకోవాలండి. కొంచెం లావుగా తరుక్కున్న పర్వాలా, కచ్చా పచ్చిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోండి. ఇప్పుడు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర,